యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమ.
యేసుక్రీస్తు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో మనల్ని ఆయన ప్రేమించిన విధంగా ఎవరు కూడా ప్రేమించలేదు. ఒక తల్లిదండ్రులు కానీ, భార్య భర్తలు కానీ, పిల్లలు కానీ, స్నేహితులు కానీ ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టలేదు. మన కోసం ప్రాణం పెట్టి మనల్ని ప్రేమించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక్కరు యేసు ప్రభు. ఆయన అంటాడు, నేను మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాను అంటాడు. అంటే దేవుని ప్రేమ శాశ్వతమైనది, ఆశించి ప్రేమించేది కాదు. కొంతమంది డబ్బును బట్టి, ఆస్తిని బట్టి, అందాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు. అవన్నీ తీరిపోయిన తర్వాత నువ్వెవరు నేనెవరు అన్నట్టుంటారు. కానీ దేవుడు అలా కాదు. ఆయన మనము పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడని వాక్యం. అంటే మన పాపాత్ములము, దుర్మార్గులము, మోసగాళ్ళము, అబద్ధికులము, దొంగలము, వ్యభిచారులు అన్నీ కాదు కాబట్టి అన్నీ తెలిసినా కూడా ఆయన మనల్ని ప్రేమించాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. దేవుడు నిన్ను ఏమని అడగలేదు, పరలోక రాజ్యము సమీపించినది, మీరు మారు మనసు పొందండి అంటున్నాడు. మారు మనసు అంటే ఏంటి? మన యొక్క మనిషి మంచి జీవితం జీవించాలి. ఒకప్పుడు త్రాగుబోతుగా తిరుగుతుండొచ్చు, ఇప్పుడు మంచి మార్గంలో నడవాలి. మారు మనసు పొంది ఒకప్పుడు ఏదైతే ఉన్నావో అవన్నీ అలవాటు మానుకోవాలి. నేను కూడా ప్రభు నమ్ముకున్నప్పుడు సినిమాలకు వెళ్ళేవాడిని, త్రాగేవాడిని, అన్ని అలవాటు. కానీ ప్రభు దగ్గరికి వచ్చిన వాటన్నిటిని
క్రీస్తును ప్రకటించుదా.
యేసే మార్గము.
సూర్య, చంద్ర నక్షత్రములను, ఆకాశములను, ఈ ప్రతిదీ కూడా దేవుడు సృష్టించాడు. దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో మనం సృష్టించాడు. కానీ మనము నోటి ద్వారా ఎన్నో చెడ్డ మాటలు మాట్లాడి, బూతు మాటలు మాట్లాడి, దొంగతనం, మోసం, ఈ విధంగా అనేక చెడ్డ పనులు చేసి దేవునికి మనము దూరమైన అనమాట. మన యొక్క పాపాలు దేవునికి మనకి అడ్డంగా అడ్డుగోడలుగా ఉంటున్నాయని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ పాపాన్ని తీసేసుకోవాలి, మనకు దేవునికి సమాధానంగా ఉండాలంటే మనము ఈ లోకంలో ఏం చేసినా కానీ, ఏ బలియాగం చేసినా పాప క్షమాపణ లేదు. కేవలం యేసుక్రీస్తు నా కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన నా కొరకు రక్తం కార్చాడని విశ్వాసం చేస్తే మన యొక్క పాపాలన్నీ క్షమించబడతాయి. మన ఆత్మకు రక్షణ కలుగుతుంది, ఆ మోక్షాన్ని, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాం అన్నమాట. అంటే ఇంట్లో దీపం ఉన్నా కానీ ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే మనం కూడా ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే మన జీవితాన్ని సరి చేసుకొని.
వార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్య.